Hi friends, MN news channel నుంచి నేను మైనుద్దీన్ని. అందరూ బాగున్నారు కదా? అయితే ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో నడుస్తున్న చర్చ ఏంటంటే కోవా బన్ను. రెండు రాష్ట్రాలు కాదు, మొత్తం భారతదేశంలో ఇది పాకిపోయింది. అయితే ఇప్పుడు నేను కోవా బన్ను గురించి మాట్లాడట్లేదు. దీనికన్నా ప్రమాదకరమైన ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. వీడియో మొత్తం చూడండి. ఏమిటి అంటే, మొన్న ఈ కోవా బన్ విషయంలో ప్రియా చౌదరి గారు ఇది ఫుడ్ జిహాద్, ముస్లింలు హిందువులకు పిల్లలు పుట్టకుండా చేయడం కోసం ఆ బన్నులో ఏదో కలిపి తినిపిస్తున్నారు అని చెప్పేసి ప్రొపగండా చేశారు. బాగా దాన్ని జనాల్లో తీసుకెళ్ళి కలోలం సృష్టించాలనుకున్నారు. కానీ కర్మ రిటర్న్స్ అంటారు కదా, ఒకడికి మనం చెడు చేయాలని చెప్పి ఆలోచిస్తే భగవంతుడు మనకు చెడు చేస్తాడు. అలాగే అది తిప్పి కొట్టింది వాళ్ళకి. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, వలి వల్ల ఎవరికి నష్టం జరిగిందా లేదా అనేది తెలియదు, కానీ జరగలేదు. మ్యాక్సిమం అతను ఏదో పుట్టగూటి కోసం వచ్చి బన్నులు అమ్ముకున్నాడు. కానీ మన హైదరాబాద్ నడిబొడ్డులో మన యువతను నాశనం చేయడానికి, తర్వాత మన సమాజాన్ని చెడగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఎంతమంది మీడియాకు తెలుసు, దాన్ని ఎంతవరకు ప్రచారం చేశారు? అట్లాంటి పనులకు మనం తొందర రాము, ఎందుకంటే దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు, దానివల్ల మనకు వ్యూస్ రావు. సమాజంతో మనకేం పనండి, మన యూట్యూబ్కి వ్యూస్ రావాలి, మనం సంతోషంగా ఉండాలి. మరి హైదరాబాద్ ఉప్పుగూడలో బి వికాస్ శర్మ అనే అతను ఆగ్రా నుంచి వచ్చాడు. ఆగ్రా నుంచి వచ్చి అతను ఇక్కడ చాక్లెట్లు అమ్ముతున్నాడు. దీంట్లో పెద్ద తేడా ఉందంటారు మీరు. అతను అమ్ముతున్నది చాక్లెట్లే కదా. చాక్లెట్లు అమ్ముకుంటే పర్వాలేదండి, కానీ ప్రతి చాక్లెట్లో 5 గ్రాముల గంజాయిని కలుపుతున్నాడు అతను.
అంటే చాక్లెట్ రూపంలో గంజాయి దందా చేస్తున్నాడు. అతను బి వికాస్ శర్మ కాబట్టి ఆ న్యూస్ బయటికి ఎక్కువ రాలేదు. ఆ వికాస్ శర్మ స్థానంలో ఏ వలియో ఏ భాషలో ఉంటే ఈ పాటికి అతన్ని రచ్చ రచ్చ చేసేసి పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేద్దరు. అయితే నేను అది ప్రకాష్ శర్మనా లేకుంటే వలీనా లేకుంటే ఇంకొక రాబట అలాని కాదు, అతను రాబటైనా రహీమైనా రామైనా మనిషి మనిషే. మనం ఈ సమాజంలో బతుకుతున్నాం. ఈ సమాజం మంచి గురించి ఆలోచించాలి. మన పక్కన బ్రతుకుతున్న వ్యక్తి ఏ మతస్థుడైనా మన తోటి వ్యక్తిగా మనం అతన్ని గౌరవించాలి, అతనితో మంచిగా ఉండాలి. మరి ఈ వికాస్ శర్మ ఆగ్రా నుంచి వచ్చి ఇక్కడ గంజాయి అమ్మడానికి కారణం ఏమిటి అంటే సమాజాన్ని చెడగొట్టడానికే కదా ఇది. మరి ఈ న్యూస్ని మనం ఎక్కువ స్ప్రెడ్ చేసి జనాల యువతని అప్రమత్తం చేయాలి కదా. అలాంటి పనులు మనం చేయట్లేదు. ఎవరు కొట్టుకున్నారు, ఎవరు మత కల్లోలాలు సృష్టిస్తున్నారు, వీటి మీదే మన ధ్యాస అంతా. అయితే ఈ వికాస్ శర్మ ఇంటి మీద మన ఎస్టీఎఫ్ అధికారులు దాడి చేసి సోదా చేస్తే 1920 చాక్లెట్లు దొరికాయి. అంటే అతని ఇంట్లో 1920 చాక్లెట్లు ఉన్నాయంటే అతను ఎప్పటి నుంచి ఈ కార్యకలాపాలు చేస్తున్నాడు, ఎంతమందికి అమ్మాడు, ఎంతమందికి గంజాయికి అలవాటు చేశాడు అనేది ఇక మనం పోలీసు వాళ్ళు తెలిపితే కానీ తెలుస్తుంది. ఇతన్ని చార్మినార్ ఎక్సైజ్ స్టేషన్కి ఒప్పచెప్పారు. అక్కడ దర్యాప్తు జరుగుతుంది. ఆ దర్యాప్తు తర్వాత తెలుస్తుంది అతను ఎంతకాలంగా ఇక్కడ ఈ గంజాయి వ్యాపారం చేస్తున్నాడు అనేది. మీడియా వాళ్ళం మనం ఇలాంటి విషయాల మీద ఫోకస్ చేసి మన దేశానికి నష్టం కలగకుండా, మన యువత చెడిపోకుండా మనం కాపాడుకోవాలి. వీటి మీద మన దృష్టి ఉండాలి తప్ప ఎంతసేపు మత కులాలు సృష్టించడం, ఏదో డబ్బులు సంపాదించుకోవడం లేదా నలుగురిలో గొప్ప అనిపించుకోవడం కాదండి. దయచేసి మీడియా వాళ్ళు ఎక్కడైనా సరే ఈ గంజాయి కానివ్వండి, లేకుంటే మత్తు పదార్థాలు అలవాటు అవుతున్న పిల్లలు కానివ్వండి, వాళ్ళ మీద కూడా ఒక దృష్టి పెట్టండి. వాళ్ళని ఆ దురలవాట్ల నుంచి తప్పించి సమాజానికి ఒక మంచి యువతను మనం అందించడానికి మన వంతుగా కృషి చేద్దాం. Okay, thank you.